హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా మేము ముందుగా 2 రోజుల ముందు నుండే మా హడావడి స్టార్ట్ అయింది. ఈ శనివారం వినాయక చవితి పండుగ ఉంటే మేము గురువారం ఉదయమే మంచి ముహూర్తం 9 to 10 time చూసుకొని ఆ టైంలోనే మేము కర్ర పూజ చేసి ఆ రోజు నుంచి మా వర్క్స్ అనేవి స్టార్ట్ చేసాము. ఆ రోజు ఇలా కర్రకి పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టి మామిడాకులు కట్టేసేసి ఇలా చూసారు కదా, పూజించి మేము ఆ కర్ర పూజ చేసాము. తర్వాత ఆ రోజు మొత్తం వర్క్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. ఫెస్టివల్ రోజు ఎంతో ఆహ్లాదకరంగా ఉల్లాసంగా ఉంది వాతావరణం. చూస్తున్నారు కదా తిరుపతిలో ఎలా ఉందో. ఇక మా వినాయకుడు వచ్చేస్తున్నాడు చూడండి.
गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
గణనాయకాయ గణదై.
ఇక పండుగ రోజు ఉదయాన్నే వినాయక మండపం ముందు చూసారా, రంగురంగులతో ఎంతో అందంగా రంగవల్లులతో తీర్చిదిద్దాము. తర్వాత ఇక వినాయక పూజ కోసం అందరం చక్కగా తయారయ్యి ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదాలు చేసుకొని వినాయక మండపం దగ్గరికి వచ్చి ఇక పనులు స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, అఖండ దీపానికి వాటి మూకుడికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి అఖండ దీపం వెలిగించాము. అలాగే అక్షంతులు కలపటం, ఇలా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ అందరూ ఒక కుటుంబంగా మా వినాయక చవితి ఉత్సవాలను అనేది మేము జరుపుకోవటం జరిగింది.
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరుముగా పెరిగెను తెలుసా, చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు పింజరగ చిక్కి.
కుమార వినాయక శంకరి పుత్ర వినాయక, శంభు కుమార వినాయక శంకరి పుత్ర వినాయక, వినాయక వినాయక
అరటి పండు పూలు ఇది ఇచ్చే.
వినాశక వినాయక.
హారతి తీసుకుంటారా?
బాలగణపతి వినాయక పరమదయాలో వినాయక, బాలగణపతి వినాయక పరమదయాలో వినాయక.
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేషా.
మళ్ళీ మా వినాయకుడిని చూసారా? పెద్ద గజమాలతో పాటు అలాగే పేపర్ మీద గణేషుని యొక్క నామాలు రాసేసి మధ్యలో పూలతో అలంకరణ చేసి చూసారు కదా, దండలాగా గుచ్చి కట్టి ఆ వినాయకుడికి వేశారు. అలాగే ఉమ్మెత్త పూలను కూడా అలానే చేసేసి గరికతో చక్కని దండని తయారు చేసి అలాగే వినాయకుడికి అలంకరణ చేయడం జరిగింది. ఇంకా సాయంత్రం పూట ప్రతి ఇంట్లో చేసుకుంటారు కదా వినాయక బొమ్మలు, అవి వినాయకుడి మండపానికి పెడితే అవన్నీ పిల్లలందరూ జాగ్రత్తగా వినాయకుడిని నిమజ్జనం రోజు తీసుకెళ్ళటానికి ఒక పక్కగా పెట్టారండి. చూసారు కదా మేము పిల్లలు ఎంత శ్రద్ధగా వినాయకుని పూజ చేశారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you.
ఉంది, అక్కడే ఉంది, తీసింది ఉంది.